హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Svithasisters. ఎప్పుడు తినడానికే కాదండోయ్, మనం తింటున్నది కూడా మన హెల్త్ కోసమే కదా, అంటే మన స్కిన్, హెయిర్, బాడీ కోసమే కదా. సో మరి స్కిన్ తింటే వస్తుంది, సో హెయిర్ కూడా కాస్త మనం కేరింగ్ చేసుకోవాలి కదా. ఇప్పట్లో ఉన్న హెయిర్ పోకోకుండా కాపాడుకోవడమే నాకు తెలిసినంత వరకు పెద్ద టాస్క్. పెద్ద జుట్టు అయినా చిన్న జుట్టు అయినా వస్తుందో రాదో కానీ ఉన్నదైతే కాపాడుకోవాలి. సో దానికైతే మనం ఎలా కేరింగ్ తీసుకోవాలి అనేది ఆయిల్ పెట్టుకోవాలి. అలాగే ఆయిల్ పెట్టుకుంటే సరిపోదు, సో ఇంటేకింగ్ ఆఫ్ ఫుడ్ కూడా మంచిగా ఉండే విటమిన్స్ లాగా తీసుకోవాలి. సో ఇవాళ అయితే ఆయిల్ ఎలా తీసుకోవాలి అనేది అయితే చూసేద్దాం ముందుగా అయితే. సో ఆయిల్ అయితే నేను ఇక్కడ cold pressed oil half litre వరకు అయితే తీసుకున్నాను. తీసుకునేటప్పుడు ఒక పెద్ద గిన్నె అయితే పెట్టుకోవాలి, ఎందుకంటే నేను వేస్తున్న ఇంగ్రీడియంట్స్ బాయిల్ అవుతున్నప్పుడు మీరు లో ఫ్లేమ్లో పెట్టుకున్నా కూడా పొంగిపోతుంది. సో అందుకోసం అనేసి మీరు పెద్దది పెట్టుకోండి. హాఫ్ లీటర్ ఆయిల్ వేసుకొనేసి ఒక థర్టీ టు ఫార్టీ ఈ విధంగా అయితే ఎర్రని మందార పువ్వులు ఐదు రెక్కలువి, అలాగే ఒక రెండు స్పూన్ల వరకు అయితే మెంతులు, ఒక పది నుంచి పదహైదు వరకు అయితే ఈ విధంగా ఉసిరికాయ ముక్కలు కట్ చేసుకొని గింజ తీసేసుకోండి. మీకు పచ్చివి లేనట్లయితే ఎండిపోయి ఉంటాయి కదా, సో వాటిని వేసుకున్నా కూడా సేమ్ ఫలితాలే ఉంటాయన్నమాట. సో ఇలా ఆయిల్లో హీట్ కాస్త హీట్ అయినప్పుడు ఇలా మందారాలన్నీ కొద్ది ప్రెస్ అయితే కలర్ అయిపోతాయి కదా. సో ఇక్కడైతే నేను ఒక రెండు రెమ్మల వరకు కరివేపాకు, అదే విధంగా వచ్చేసి రోజ్మేరీ. సో నాకు తెలిసినంత వరకు ఇప్పుడు రోజ్మేరీ ఏ నర్సరీలో అయినా దొరుకుతుంది. సో మీ దగ్గర ఉన్న నర్సరీలో చూడండి. ఇన్ కేస్ మీకు ఈ విధంగా పచ్చిది ఎక్కడ మీకు దొరకలేదు అనేలాగా అయితే మనకి ఆన్లైన్లో వచ్చేసి ఎండిదైన కూడా దొరుకుతుంది. సో వాటినైనా వేసుకోవచ్చు. ఇవి మినిమం అండి. సో వీటిని వేసుకుంటే ప్రతి ఒక్కటి మన హెయిర్ వచ్చేసి షైనింగ్ అవ్వడానికి, అలాగే ఉన్న హెయిర్ ఫాల్ కాకోకుండా స్ట్రాంగ్ అవ్వడానికి ఉపయోగపడుతుంది. ఇక్కడ చూడండి, నాకు ఆల్రెడీ ఆయిల్ పొంగిపోయింది. సో అందుకోసమే కాస్త పెద్ద పాత్ర పెట్టుకోండి అని ముందుగానే చెప్పింది దానికోసమే. సో ఈ విధంగా అయితే పెట్టుకోవాలి. ఇది బా లో ఫ్లేమ్లోనూ పెట్టుకొని బాయిల్ చేసుకోవాలి. సో ఈ విధంగా అయితే కాస్త బ్లాక్గా అయ్యే వరకు అయితే బాయిల్ చేసుకోవాలి. మరీ బ్లాక్ కాకోకుండా పక్కన పెడితే ఉన్న కోకోనట్ ఆయిల్లో హీట్ ఉంటుంది కదా, సో వాటితో ఇది నేను ఒక త్రీ డేస్ వరకు పక్కన పెట్టేసాను ఫిల్టర్ చేయకుండా. నేను సో త్రీ డేస్ తర్వాత అయితే నేను ఇలా ఫిల్టర్ చేస్తున్నాను. సో ఈ ఆయిల్ని ఫిల్టర్ చేసేసి ఇలా ఉంటుంది కదా ఎక్సెస్ మనము దాంట్లో వేసిన ఫ్లవర్స్ ఆకులు వాటిని వాటిని పడేయకుండా ఏదైనా ఒక పల్చని కాటన్ క్లాత్ తీసుకొని అందులో వేసేసి ప్రెస్ చేసుకున్నామంటే అప్పుడు కూడా ఆయిల్ వస్తుంది. సో ఈ విధంగా ఒక బౌల్లోకి అయితే తీసుకొనేసి నేను ఇక్కడ ఒక త్రీ టు ఫోర్ స్పూన్స్ వరకు అయితే ఆముదం కలుపుతున్నాను. అవునండి, ఆముదం కూడా మన హెయిర్కి చాలా మంచిది. సో ఇలా అయితే మిక్స్ చేసుకోండి. సో మనమైతే ఈ ఆయిల్ని స్టోర్ చేసుకొని యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ అయిపోయింది, బట్ ఫుడ్ ఇంటేకింగ్ ఆ ఫుడ్ కూడా మంచి ప్రోటీన్స్ ఉండేది ఉండాలి కదా. సో అందుకోసం అనేసి నేను అవిసె గింజల లడ్డు ఎలా తయారు చేసుకోవాలో చూస్తున్నాను.
ఇక్కడ డైలీ ఒక లడ్డు తీసుకోండి చాలు. అది మీరైనా పెద్దవాళ్ళైనా పిల్లలకైనా డైలీ ఒక లడ్డు. సో ఒక మందపాటి ప్యాన్ అయితే పెట్టుకొనేసి ఒక కప్పు వరకు అయితే నేను ఇక్కడ అవిసె గింజలు వేస్తున్నాను. ఇది లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. సో అప్పుడే మనకు బాగా వేగుతాయి అండ్ టేస్ట్ కూడా మన మనకు అవిసె గింజలు చాలామంది ఇష్టపడరు. సో ఇలా వేయించుకోవడం వల్ల మనకు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ అవిసె గింజలు లో ఫ్లేమ్లో వేగడానికి దాదాపు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అయితే టైం పడుతుంది. సో వేగిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. అవి చల్లారేలోపు మనం ఇక్కడ ఒక హాఫ్ కప్పు వరకు మంచి క్వాలిటీ ఉన్న పల్లీలు తీసుకోవాలి. సో వీటిని కూడా లో ఫ్లేమ్లోనే దగ్గర ఉండి వేయించుకోండి. సో లో ఫ్లేమ్లో వేయించుకోవడం వల్ల ఏమవుతుందంటే లోపల గింజ బాగా వేగుతుంది, అలాగే టేస్ట్ అండ్ మనకి ఇక్కడ వచ్చేసి ఆయిల్ కూడా అనేది సో అలానే ఉంటుందన్నమాట. సో వీటిని కూడా వేయించి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక హాఫ్ కప్పు వరకు అయితే తెల్ల నువ్వులు. అవునండి, తెల్ల నువ్వులు ఎంత మంచిదనేది మనందరికీ తెలుసు కదా. సో వీటిని కూడా నాకు తెలిసినంత వరకు ఇలా మందపాటి కడాయి తీసుకుంటే సో స్టవ్ ఆపేసి నువ్వులు వేయించుకోవడం మంచిది. ఇక్కడ చూడండి, ఈ ప్యాన్కున్న హీటుతోనే అవి చిటపటలాడుతున్నాయి. నేను ఆల్రెడీ స్టవ్ ఆపేసాను. సో వీటిని కూడా వేయించి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక రెండు స్పూన్ల వరకు అయితే నెయ్యి వేసుకోవాలి. సో ఇప్పుడు ఇందులోకి నేను హాఫ్ కప్పు వరకు అయితే డ్రై ఫ్రూట్స్, ఇక్కడ బాదము, పిస్తా, అలాగే కాజు. సో ఈ మూడింటిని మిక్సింగ్లో ఒక హాఫ్ క్వాంటిటీ అయితే తీసుకుంటున్నాను. సో నేను జస్ట్ ఇక్కడ ఒక టూ మినిట్స్ వరకు అయితే వేయించుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ప్యాన్కి ఆల్రెడీ హీట్ ఉంటుంది. సో స్టవ్ ఆపేసి పక్కన పెట్టినా కూడా ఆ హీట్తోనే రిమైనింగ్ డ్రై ఫ్రూట్ కూడా వేగిపోతుంది. సో వీటిని తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక మందపాటి గిన్నె కానీ పెనుము కానీ సో వాటిని పెట్టుకొని ఒక కప్పు వరకు అయితే బెల్లం పొడి. సో మీరు ఒకవేళ మీ దగ్గర బెల్లం ఉన్నట్లయితే మీరు తురుముకోవచ్చు, లేదు అంటే ఈ విధంగా పౌడర్గా కొట్టైనా వేసుకోవచ్చు. సో ఇప్పుడు ఇందులోకి ఆ పౌడర్లో ఒక త్రీ టు ఫోర్ స్పూన్స్ వరకు అయితే వాటర్ వేసుకోవాలి. సో వాటర్ వేసుకున్న తర్వాత గరిటెతో అంతా బాగా మిక్స్ అయ్యేలాగా అయితే ఒకసారి కలిపేసుకొనేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. సో అప్పుడు మనకి ఎక్కువ మాడుకోకుండా సో మనకి పాకం కూడా త్వరగా వచ్చేస్తుంది. సో ఈ విధంగా ఇది కాగుతున్నప్పుడు ఇది నెక్స్ట్ ప్రాసెస్ ఏం చేసుకోవాలంటే మనం డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించి ఒక ప్లేట్లో పెట్టుకున్నాం కదా, సో ఇవన్నీ చల్లారిపోయి ఉంటాయి. సో ఇప్పుడు ఈ గ్యాప్లో మనం వీటిని పౌడర్ చేసి సిద్ధంగా పెట్టుకుందాం. మనం ఇక్కడ పాకం పెట్టాం కదా, సో ఇక్కడ అప్పుడప్పుడు అయితే మధ్య మధ్యలో ఇలా ఈ విధంగా అయితే కలుపుతూ ఉండాలి. అలాగే ఇలా పొంగు వచ్చిన తర్వాత నుంచి కాస్త జాగ్రత్తగా ఉండాలి. సో థిక్ కన్సిస్టెన్సీ ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేసి చూసి, సో థిక్ కన్సిస్టెన్సీ ఎలా అంటే ఇలా గరిటెతో మనం అన్నామంటే డ్రాప్స్గా ఏది కాస్త స్లోగా మనకి జారుతుంది. అలాగే ఇలా చేత్తో తీసుకొనేసి ఈ విధంగా మనము రెండు వేలకి మధ్యలో ఇలా తీసుకుంటే లైట్ మనకి దాన్ని ఏమంటే స్ట్రింగ్, ఆ విధంగా అయితే బాగా తీగ పాకం అనమాట. సో ఈ విధంగా వచ్చే వరకు అయితే చూసుకోవాలి. ఇలా వచ్చేసిన తర్వాత స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసుకునేసి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా పౌడరు, సో ఆ పౌడర్ అంతా వేసేసుకోవాలి. సో పౌడర్ అంతా వేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ ప్యాన్లో డ్రై ఫ్రూట్స్ నెయ్యి రెండింటిని వేసుకున్నాం కదా, సో వాటిని కూడా ఇందులోకి ఒక్కసారిగా వేసేసుకున్నాం అనుకోండి, అప్పుడు అన్నీ ఈజీగా మనం కలుపుకోవడానికి ఉంటుంది. అలాగే నేను ఇక్కడ అవిసె గింజలు వాటిని ఆడిస్తున్నప్పుడే నేను ఇలాచీ అయితే ఒక త్రీ ఫోర్ ఏమో వేసాను. సో వాటిని కూడా గ్రైండ్ చేసేసాను. సో మీరు ఇక్కడ అక్కడ వేయని వాళ్ళు ఇక్కడ ఒక స్పూన్ వరకు అయితే ఇలాచీ పౌడర్ వేసుకొనేసి మిక్స్ చేసేసుకోండి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టేసి ఈ పౌడరు అలాగే బెల్లము మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. కొద్ది ఫస్ట్లో చూడడానికైతే పల్చగా అనిపిస్తుంది, కానీ మనకి పౌడర్ అంతా బాగా మిక్స్ అయిన తర్వాత పౌడర్స్ వచ్చేసి ఈ పాకాన్ని అంతా అబ్జార్బ్ చేసుకుంటాయి. సో అప్పుడు మనకి కరెక్ట్గా థిక్ కన్సిస్టెన్సీ వస్తుంది. అలాగే మనకి ఇంకా మంట లో ఫ్లేమ్లో ఉంది కాబట్టి సో ఎక్కడ ఎక్సెస్గా ఉన్నా కూడా మనకి బాగా థిక్గా అయిపోతుంది. నేను ఇక్కడ స్టీల్ తీసుకున్నాను కాబట్టి కొద్దిగా స్టిక్ అయినట్లు అనిపిస్తోంది, బట్ మీరు నాన్ స్టిక్ తీసుకున్నారనుకోండి సో ఆ ప్రాబ్లం కూడా ఉండదు. సో మనం ఆల్రెడీ నెయ్యి వేసాం కాబట్టి సో ఎక్సెస్ నెయ్యి కూడా వేయాల్సిన అవసరం లేదు. సో బాగా మిక్స్ దగ్గర అయ్యింది అన్నప్పుడు పక్కన పెట్టేసి కాస్త చల్లారిన తర్వాత మీకు కావాల్సిన సైజు క్వాంటిటీలో అంత పిండి తీసుకొనేసి ఈ విధంగా అయితే బాల్స్ చేసేసేస్తే సరిపోతుందండి. సో అంతేనండి. సో అవిసె గింజల లడ్డూని మీరు కూడా ఈ విధంగా తయారు చేసుకొని మీ హెయిర్ని, మీ స్కిన్ని, మీ హెల్త్ని కాపాడుకోండి. సో మీకు ఎలా వచ్చిందనేది కూడా కామెంట్ చేయండి. మరొక రెసిపీ వచ్చేసి థర్డ్ రెసిపీ, ఇవి మనకు ఉసిరికాయ జ్యూస్ అండి. అవును, మన హెయిర్కి మన స్కిన్కి ఉసిరికాయతో ఉండే ఫలితాలు అందరికీ తెలిసినవే. ఇప్పుడైతే ఒక చిన్న మిక్సీ జార్ తీసుకోవాలి. అలాగే ఒక ఉసిరికాయ తీసుకొని ఈ విధంగా గింజ తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక ఇంచు అల్లం ముక్క పైన పీల్ చేసేసి చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. అలాగే కరివేపాకు వచ్చేసి ఒక రెమ్మ కరివేపాకు. కరివేపాకు తీసుకోవడం వల్ల హెయిర్కి అలాగే మన కంటికి కూడా చాలా హెల్దీ. అలాగే తగినంత ఉప్పు, స్పైస్ కోసం కొద్దిగా మిరియాల పొడి సో వేసేసుకొనేసి ఇందులోకి ఇవన్నీ పచ్చిగానే అంటే వాటర్ వేయకుండానే సో ఈ విధంగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక గ్లాసు వాటర్ అయితే వేసుకొనేసి మళ్ళీ అంతా వాటర్లో బాగా మిక్స్ అయ్యేసి ఒకసారి అయితే ఈ విధంగా జ్యూస్గా అయితే గ్రైండ్ చేసుకోవాలి. సో చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫిల్టర్ అంటే ఒక గ్లాస్ మనం ఏ గ్లాస్తో తాగాలనుకుంటున్నాం ఆ గ్లాస్లోకి ఈ విధంగా అయితే ఫిల్టర్ చేసేసుకోండి. ఫిల్టర్ చేసేసుకుంటే సో ఎక్సెస్ పల్ప్ ఉంటుంది కదా, ఆ పల్ప్ అంతా అయితే మనం ఫిల్టర్ చేసుకోవచ్చు. సో అది బాగా ప్రెస్ చేయడం వల్ల ఈ విధంగా పోతుంది. సో ఇప్పుడు మనకు జ్యూస్ రెడీ అయింది. కాకపోతే ఇక్కడ వగురుగా ఉంటుంది.
తాగగలిగిన వాళ్ళు ఇలాగే తాగితే చాలా బెస్ట్. ఇన్ కేస్ తాగలేని వాళ్ళు హనీ కానీ లేదంటే ఒక హాఫ్ చెక్క లెమ లెమన్ జ్యూస్ కానీ వేసుకొనేసి తాగేయచ్చండి. సో త్రీ రెసిపీస్ చూపించాను. ఈ మూడింటిని తీసుకోవడం వల్ల మన హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్ అవుతుంది, ఉన్న జుట్టు పోకోకుండా అయితే కాపాడుకోగలము. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ మరిన్ని రెసిపీస్ కోసం అయితే నా ఛానల్ని తప్పకుండా వాచ్ చేస్తూ ఉండండి. And thank you for everyone for watching my videos. Bye.